ఇక నిన్న ముఖ్యమంత్రి గారు ఆ పిఎం నరేంద్ర మోదీతో కలవడం జరిగింది ఢిల్లీలో. ఇక మెట్రో రెండో ఫేజ్ పర్మిషన్ ఇవ్వండి అన్నట్టు ఒక రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఇక ట్రిపుల్ ఆర్ సౌత్ భాగాన్ని మంజూరు చేయండి ప్రధాని మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. ఇక గంట పాటు సమావేశం ఆరు కీలక ప్రాజెక్టులపై చర్చ. ఇక మూసీ గోదావరి లింక్ ప్రాజెక్టు కోసం ఇరవై వేల కోట్లు కావాలని రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఇక regional ring regional ring rail dry port మంజూరు చేయండి. తర్వాత ఇండియా సెమీ కండక్టర్ మిషన్ కు అనుమతి ఇవ్వండి అన్నట్టు కూడా రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. తర్వాత రాష్ట్రంలో రెండు వేల పదహారు నుంచి ఆవాస్ యోజన అమలు అమలైతే లేదన్న ప్రధాని మంత్రి తర్వాత అమలు కోసం కృషి చేయాలని సీఎం కు సూచన చేసినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి పిఎం తో మీట్ అవ్వడం జరిగింది. తర్వాత ఇక ఉమ్మడి ఏపీ విభజన తర్వాత తెలంగాణకు కేవలం అరవై ఒకటి ఐపీఎస్ కేడర్ పోస్టులకు వచ్చాయని ప్రధాని ప్రధానికి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. తర్వాత రెండు వేల పదహారులో జరిగిన కేడర్ రివ్యూలో మరో పదిహేను పోస్టులు అదనంగా వచ్చాయని అన్నారు. తర్వాత ఇక ఆయన ఇప్పుడున్న అవసరాలను అధికారులను సరిగ్గా సరిపోవడం లేదని తెలిపారు. తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వులతో కొత్త కొత్తగా అమలు వచ్చిన పది పోలీస్ యూనియన్ యూనిట్లకు ఇరవై తొమ్మిది పోలీస్ యూనిట్లుగా పునర్వ్యవస్థీకరిస్తామన్నారు. ఇక సైబర్ నేరాలు, డ్రగ్స్ సేవలు పెరగడం, రాష్ట్రంలో పెరిగిన పట్టణాలు, ఇతర అవసరాలు దృష్టి ఆధారంగా ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులకు మంజూరు చేయాలని ప్రధాని మోదీకి రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దోహదపడే ముఖ్యమైన ఆరు ప్రాజెక్టులు కేంద్రం నుంచి ఎన్ని నిధులు సహాయాలు సహాయాలు సహకారాలు అందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఇక అందులో హైదరాబాద్ మెట్రో సెకండ్ ఫేజ్ కు పర్మిషన్ ఇవ్వాలని రీజనల్ రింగ్ రోడ్డు తర్వాత దక్షిణ భాగం మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం పదిహేను పాటు హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణపై దృష్టి పెట్టలేదని ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తర్వాత హైదరాబాద్ భవిష్యత్తు అవసరాలు తగ్గట్టు మెట్రో సెకండ్ ఫేజ్ కోసం తమ ప్రభుత్వం ప్రతిపాదన రెడీ చేసి నేడు నంబర్ నాలుగున కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అందజేసింది ఈయనకు తెలిపారు. ఇక ఆ ప్రాజెక్ట్ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపేలా చూడాలని ప్రధాని మోదీకి ఆ సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. ఇక మెట్రో రెండో ఫేజ్ కు పర్మిషన్ ఇవ్వండి అంటూ ఇక్కడ కూడా కొన్ని టాపిక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఆ బుధవారం ఉదయం పదిన్నర పదిన్నరకు ప్రధాని మోదీతో మోదీతో డిఎం సారీ ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి అధికారిక నివాసంలో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. ఇక సీఎం వెంట మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. దాదాపు గంట పాటు ఈ సమయం సమయం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన ఆరు అంశాలపై దృష్టి ఆ తీసుకెళ్లారు. మెట్రో ఫేజ్ టూ ఇక త్రిపుల్ ఆర్ దక్షిణ భాగం మంజూరు చేయాలని, మూసి పునర్ పునర్విభజన పునర్ సారీ పునర్జీవ ప్రాజెక్టు ఆర్థిక సహాయం, అదనపు ఐపీఎస్ కేటాయింపు, India semi conductor machine project అనుమతి ఇవ్వాలని సుదీర్ఘంగా చర్చించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి మోదీతో. ఇక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఢిల్లీలో ప్రధాని మోదీతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.
తర్వాత ఇక ఆ, ముఖ్యమంత్రి ఆ, ప్రధాని మోదీతో ఆ, సుదీర్ఘ చర్చ తర్వాత ఆ, మీడియాతో కూడా చర్చ చేయడం జరిగింది. మా పోటీ బీజేపీతోనే అన్నట్టు ఒక వ్యాఖ్య అనేది చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక సిబిఐ కేసులు చూసి ఆ, చూపి బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్. ఇక ఎస్ఎల్బీసీ ఘటనకు గత సర్కార్ నిర్లక్ష్యమే కారణం. తర్వాత ఇక కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ప్రాజెక్ట్ ప్రాజెక్టు రాకుండా అడ్డుకుంటున్నారు. ఇక కాళేశ్వరంపై కేసు పెట్టిన రాజలింగమూర్తి అడ్వకేట్ రంజీ సంజీవ్ రెడ్డి మృతిపై కేటీఆర్ మౌనం ఎందుకు అన్నట్టు ఒక వార్త చేయడం జరిగింది. తర్వాత ఇక డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ మరణం వెనుక కారణాలేంటి అని కూడా ఆ, ప్రశ్నించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక ఈ మూడు మిస్టరీ మరణాలపై ఫిర్యాదు చేస్తే తప్ప దర్యాప్తు చేస్తాం ఫిర్యా ఇక ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడడం ఆ పెద్ద జోక్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ హయాంలో ఆ, రాని బై ఎలక్షన్ ఇప్పుడు వస్తాయా అన్న ప్రశ్నకు కూడా ఆ, ప్రశ్న కూడా చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ బీఆర్ఎస్ పని అయిపోయింది. సీఎం రేవంత్ రెడ్డి తమ ప్రధాన పోటీ బీజేపీతోనే అని ఆయన స్పష్ట- స్పష్టం చేశారు. ఇక బీజేపీ తెలంగాణ రాష్ట్ర కొత్త అధ్యక్షుడు ఎవరొచ్చినా భవిష్యత్తులో ఆ పార్టీ మాకు పోటీ ఉంటుంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిపై సీఎం సిబిఐ విచారణ కేంద్ర మం- మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ డిమాండ్ చేయడం వెనుక కుట్ర ఉంది అని సి- ఆ సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. ఇక సిబిఐ విచారణ పేరుతో బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తుందన్నారు. ఇక ఈ వాక్యాన్ని వ్యాఖ్యానించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు ప్రభాకర్ రావు విదేశాలు ఉన్నారని ఆయనను దేశానికి తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అనేదని చెప్పడం జరిగిన తర్వాత ఫార్ములా ఈ రేసుల కేసులో ఈడీ దర్యాప్తు జరుపుతుందని, మరి కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం కాలేదని ఆయన ప్రశ్నించారు. ఈడీ దర్యాప్తుపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు మాట్లాడడం లేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. ఇక కేసీఆర్ కు కిషన్ రెడ్డి బిజినెస్ పార్ట్నర్. ఇక మాజీ సీఎం కేసీఆర్ కు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్ట్నర్ ఆ, అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. మెట్రో విస్తరణ సీఎం గా నాకు పేరు వస్తుందని కేసీఆర్ హయాంలో ఇది జరగలేదు కాబట్టి కాంగ్రెస్ హయాంలో జరుగుతుందని కిషన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకే కిషన్ రెడ్డి నెక్స్ట్ మెట్రో విస్తరణ ప్రాజెక్టు మీద కేంద్ర కేబినెట్ మ- ఆ, అడ్డుకుంటున్నారు. పదేళ్లుగా మెట్రో విస్తరణ జరగకుండా కేసీఆర్, కిషన్ రెడ్డి అడ్డుకున్నారు. తాజాగా ప్రధానమంత్రి మోదీతో జరిగిన ఆ, భేటీలో రాష్ట్రానికి సంబంధించిన ఐదు అంశాలపై ఆ, విజ్ఞాపనలు ఇచ్చాను. వీటిని సాధించవలసిన అవసరం బాధ్యత కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పై ఉంది. ఇక సాధించుకొని వస్తే కిషన్ రెడ్డికి ఆ గండ గండ పిండేరం ఆ, తొడుగుతా, ఇక ఆ, బహిరంగ సభ పెట్టి సన్మానం చేస్తా అని బహిరంగ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది.